అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందిస్తున్నామని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి అన్నారు. సోమవారం ప్రకాశం జిల్లా మర్రిపూడి మండలం పొన్నలూరు గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీలో మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇంటింటికి తిరిగి లబ్ధిదారులకు పింఛన్లు అందజేశారు. అనంతరం నిర్వహించిన సభలో మంత్రి మాట్లాడుతూ పింఛన్లు తొలగిస్తున్నారంటూ కొందరు తప్పుడు ప్రచారం చేస్తున్నారని, అర్హులైన ఏ ఒక్కరికి పింఛను ప్రభుత్వం తొలగించడం లేదని ఆయన స్పష్టం చేశారు. పొన్నలూరు గ్రామంలో అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని మంత్రి హామీ ఇచ్చారు. గ్రామంలోని బీసీ, ఎస్సీ కాలనీ ప్రజలు దూరంగా ఉన్న కుళాయిల నుంచి మంచినీళ్లు తెచ్చుకుంటున్నారని మంత్రి దృష్టికి తీసుకురాగా, తాగునీటి సమస్య పరిష్కారానికి తక్షణమే ఆయా కాలనీలో 4 వాటర్ ట్యాంకులను ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో DRDA PD Narayana, RDO Keshavardhan Reddy, MPDO Jagadish, tahsildar Janardhan, ఇతర శాఖ అధికారులు, స్థానిక ప్రజలు, ప్రతినిధులు పాల్గొన్నారు.
డబ్బులు ఎప్పుడు ఇవ్వలేదుగా? మొత్తం 20,000 ఇస్తాం. మొన్న 7,000 ఇచ్చాం, ఇంకోసారి 7,000, ఆ తర్వాత 6,000 ఇస్తాం. పింఛను ఎంతకాలం నుంచి వస్తుంది? మనం వచ్చినప్పుడు నుంచి ఇస్తున్నాం కదా. దాదాపు ఇది 60,000 వచ్చినట్టు లెక్క పెన్షన్. తర్వాత ఇంట్లో గ్యాస్ డబ్బులు వచ్చినాయి అంటున్నా. ఎన్ని? 2 వచ్చినాయా, 3 వచ్చినాయా? 2 వచ్చినాయి అంటుంది. 2 వచ్చినాయి.
పడ్డాయి అంటే చూసుకోవట్లేదు, ఎవరు చూసుకోవట్లేదు.
మనవాళ్ళు మనవరాళ్ళు పిల్లలు బడికి పోయేవాళ్ళు ఉన్నారా?
మనవరాలు.
ఎంత డబ్బులు వచ్చినాయి? బడికి పోయేవాళ్ళు కదా.
అందరికీ నమస్కారం అండి. ప్రతి నెల 1వ తేదీని పేదల సేవలో ప్రభుత్వం కార్యక్రమం కింద మన ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం, జనసేన, బీజేపీల సారథ్యంలోని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతూ ఉంది. ఈరోజు 1వ తేదీ మర్రిపూడి మండలం పొన్నూరు గ్రామంలోకి రావడం జరిగింది. ఉదయం నుంచి కూడా మనం పంపిణీ చేస్తూ ఉన్నాం. ఇది కాకతీయం కావచ్చు, ఏదైనా కావచ్చు, ఈరోజు చరిత్రలో ఒక గొప్ప రోజు. ఒక దార్శనిక నేత, రాష్ట్ర అభివృద్ధికి పాటుపడిన వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 30 సంవత్సరాల క్రితం ముఖ్యమంత్రిగా తొలిసారి ప్రమాణ స్వీకారం చేసిన రోజు. ఆ రోజు ఉన్న పరిస్థితుల్లో రాష్ట్రం తెలుగుదేశం పార్టీ రక్షణ కోసం మార్పు తీసుకుంటే, వారు వచ్చిన తర్వాత విప్లవాత్మక సంస్కరణలు తీసుకొచ్చారు.
ఈరోజు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఎనలేని అభివృద్ధి చేస్తూ ఉన్నారు. పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడం దానికి కంకణం కట్టుకున్నాం. అదేవిధంగా అమరావతి నిర్మాణం కంకణం కట్టుకున్నాం. P4 విధానంలో పేదరికం లేని సమాజ నిర్మాణం కోసం వారు కృషి చేస్తూ ఉన్నారు. ఎస్సీ ఎస్టీల అభ్యున్నతికి వారు చేసేటువంటి సేవలు కూడా వెళ్ళలేవి. ఈరోజు పెన్షన్లు తీసుకుంటే మనము రాష్ట్ర వ్యాప్తంగా 63,19,309 పెన్షన్లకి 2,729.66 కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నాం. అదే ప్రకాశం జిల్లాలో అయితే 2,84,625 మందికి 124.53 కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నాం. మర్రిపూడి మండలానికి 5,461 మందికి 2,39,000 మందిని మనం 2,39,00,000 రూపాయలు ఖర్చు పెడతా ఉన్నాం. ఈ పన్నూరు గ్రామానికి 293 మందికి 12,62,000 రూపాయలు మనం పెన్షన్ల రూపంలో ఖర్చు పెడతా ఉన్నాం. అంతేకాకుండా రైతులకు కూడాను అన్నదాత సుఖీభవ కింద ఈ గ్రామంలో 109 మంది రైతులకు 433 మంది రైతులకి 21,65,000 రూపాయలు మొదటి విడత కింద జమ చేయడం జరిగింది. చెప్పిన దాని ప్రకారం మనం 7,000 రూపాయలు కేంద్రం ఇచ్చే 2,000కి రాష్ట్రం ఇచ్చే 5,000 కలిపి 7,000 రూపాయలు జమ చేయడం జరిగింది. మళ్ళా ఇంకొకసారి 7,000, తర్వాత 6,000 రూపాయలు జమ చేస్తాం. తల్లికి వందనం కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి మన గ్రామంలో 458 మందికి సచివాలయం ప్రాంత పరిధిలో 458 మందికి 59,54,000 రూపాయలు పంపిణీ చేశాం. గతంలో ఎన్నెన్నో చేశారు, 13,000 ఇచ్చి సరిపెట్టారు. ఈరోజు ఉచిత బస్సు ప్రయాణం మేము ఎన్నికల ముందు జిల్లాకు పరిమితం ఉన్నాం. విజ్ఞప్తులు పరిశీలించిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా చూసాం. ఆడపడుచులకి ఆడబిడ్డలకి అని ఉన్నాం మేము. అందువల్ల ఉద్యోగస్తులైనా ఉన్నత సంపన్నులైనా కానీ చూడకుండా ప్రతి ఆడపడుచుకి ఉచిత బస్సు ప్రయాణం కల్పించడం జరిగింది. ఇందాక ఇక్కడే నేను ఒక అమ్మాయిని అడిగాను, విజయవాడ నుంచి లాస్ట్ స్టూడెంట్ వచ్చింది. ఆ అమ్మాయికి 230 రూపాయలు దగ్గర దగ్గర ఒక ఛార్జీ మిగిలింది. కొంతమంది ఒంగోలు వెళ్ళి వచ్చామన్నారు, మరిచెట్లపాలెం పోయిచ్చామన్నారు, వీరాలు పోయిచ్చారు. ఒక్కొక్కరు 4 సార్లు 3 సార్లు పోయిచ్చామన్నారు. ఇది వాళ్ళ కుటుంబాలలో ఎంతో ఒక ఆర్థిక ఉపయుక్తంగా ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ మొన్న వికలాంగుల పెన్షన్ తీసేస్తున్నారు, దివ్యాంగులకు అన్యాయం చేస్తున్నారని చెప్పి రకరకాల రోడ్డు ఎక్కారు. మేము ఒకటే చెప్తున్నాం, అనర్హులు ఉన్నారని చెప్పి కంప్లైంట్ వచ్చిన తర్వాత వెరిఫై చేసి వాళ్ళల్లో అనర్హులు తొలగించమని చెప్తున్నాం, అప్పీల్ చేసుకోమని చెప్తున్నాం. ఎవరికి నోటీసు కూడా ఇస్తున్నాం, ఏ నీ మీద ఫలానా అనర్హులు అంటున్నారు, నువ్వు వెరిఫై అప్పీల్ చేసుకో, మళ్ళీ వెరిఫై చేస్తాం మేము చెప్తున్నాం. మేము ఒకటే చెప్తున్నాం, అర్హత ఉన్న ఏ ఒక్క వ్యక్తికి సంక్షేమ పథకాలు ఆపేయం. ఈరోజు దీపం పథకం కింద కూడా కొంతమందికి వచ్చే కొంతమంది రాలేదంటే వాళ్ళకి అకౌంట్ తెలియదు ఉంది. డీలర్ ద్వారా, విఆర్ఓ ద్వారా, అదేవిధంగా గ్యాస్ ఏజెన్సీ ద్వారా కూడా సరిచేసి అర్హత ఉన్న వాళ్ళకి ఇమ్మన్నాను నేను. పార్టీలు చుట్టాల, కులాలు చుట్టాల, మతాలు చుట్టాల, అర్హత ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి లబ్ధి పొందమని నేను చెప్తున్నాను. దయచేసి నేను తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు కూడా చెప్తున్నాను, లబ్ధి ఇచ్చే విషయంలో, లబ్ధిదారుల విషయంలో ఎవరికి కూడా అన్యాయం జరిగే విధంగా లేదు, అందరికీ చేయమని చెప్పి నేను అధికారులు చెప్తున్నాం, ప్రజాప్రతినిధులు కూడా చెప్తున్నాం. మీరు కూడా మీ సహాయం మీడియాను కూడా నేను మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.